హలో నమస్తే దోస్తులు, good morning, welcome back to our channel official sandy seventeen zero one. మనకు రైడ్ అయితే పడ్డది, పికప్ చేసుకుని వెళ్ళిపోదాం. Accept. Sony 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 pickup చేసుకొని వెళ్ళిపోదాం. చెప్పండి madam O T P.
One nine.
Nine one five ఎయిటా? కూర్చోండి మేడం. క్యాష్ లేదుగా మేడం, మీకు ఆన్లైన్ చేయాలా?
ఆన్లైన్ నా దాంట్లో అవన్నీ ఏం లేవు.
మన దగ్గర లేదు మేడం. మనకి థర్టీ సిక్స్ రూపీస్ అయితే వచ్చింది. ఇప్పుడు కమిషన్ మనకు ఆటోమేటిక్గా అనిపించేస్తుంది, ఎంత తీసుకురు ఏం కథ అని చెప్పేసి. ఎయిట్ రూపీస్ కమిషన్ అంటే జెన్యున్గా ఉండాలి. కమిషన్ తీసుకుంటున్నామా తీసుకుంటలేమా అని చెప్పేసి జెన్యున్గా ఉంటే మాకు కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది.
అండ్ ఇంకోటి ఏం తెలుసా, నాకు ర్యాపిడోలో ఒకటి మంచి ఆప్షన్ అయితే నచ్చింది. ఏంటంటే ఆఫ్టర్ నైన్ అంటే నైన్ పిఎంకి కస్టమర్ని పికప్ చేసుకున్న తర్వాత డ్రాప్ చేస్తాం కదా, కస్టమర్ కేర్ నుంచి మళ్ళీ కస్టమర్కి ఫీడ్బ్యాక్ వెళ్తాను అనమాట. ఎట్లా అంటే మీరు సేఫ్గా రీచ్ అయ్యారా లేదా అని చెప్పేసి కంపెనీ నుంచి కస్టమర్ కాల్ వెళ్తుంది. ఇది నాకు బాగా అయితే నచ్చింది.
ఫైవ్ జీరో
వన్ టూ
కూర్చోండి. ఏంది పోయి బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్ పడుతుంది, ఇంకా నేను కస్టమర్ని డ్రాప్ చేయలే. బ్యాక్ టు బ్యాక్ గ్రేట్. ఇట్లా పడితే మస్తు సాటిస్ఫాక్షన్ ఉంటుంది రైడర్స్కి. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్ పడ్డది అనుకో మంచిగా అనిపిస్తుంది. అంటే అరే మనం ఇంకా ఆర్డర్ కోసం వెయిట్ చేయని అవసరం లేదు. బ్యాక్ టు బ్యాక్ పడ్డది అనుకో కంటిన్యూ చేయాలనిపిస్తుంది. ఏదో నలభై నిమిషాలకి యాభై నిమిషాలకు ఆర్డర్ వేస్తే ఏడు ఇంట్రెస్ట్ వస్తుంది చెప్పండి. చూసిర్రా, మీ కళ్ళ ముంగంటే ఆర్డర్ పడ్డది కదా back to back. Thank you. Three seven స్టేటా? అరే మీకు చెప్పడం మర్చిపోయినా, ఏంటంటే మనకి ఊబర్లో సబ్స్క్రిప్షన్ ప్లాన్ ఉందంట. కస్టమర్ కేర్కి కాల్ చేస్తే సబ్స్క్రిప్షన్ ప్లాన్ ప్లాన్ ఉందంట. అరే ఒక డెలివరీ పార్ట్నర్కి ఏదైనా ప్రాబ్లం వస్తే సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకొని కస్టమర్ కేర్ కాల్ చేయడం మీద నాకు అర్థమైతలే. సడన్గా ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది ఏంటంటే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లం అయింది అనుకో డెలివరీ పార్ట్నర్కి, మరి అతనికి ఎట్లా కస్టమర్ కేర్ సపోర్ట్ తీసుకోవాలంటే సబ్స్క్రిప్షన్ తీసుకున్న దాకా కాల్ పోదంట. ఇదేంది, కస్టమర్ కేర్ అంటే ఫ్రీ సర్వీస్ ఉండాలి, మీరు సబ్స్క్రిప్షన్ తీసుకొని యూజ్ అయ్యింది నాకు అర్థమైతలే. ఇప్పుడు బైక్ ట్యాక్సీ పార్ట్నర్ ఉన్నాడు, అతనికి ఫ్రీ సర్వీస్ కావాలి. ఎట్లా అంటే సడన్గా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు లేకపోతే పేమెంట్ గురించి కానీ ఏదైనా వచ్చినప్పుడు డైరెక్ట్ కాల్ చేసేటట్లు ఉండాలి. కానీ మీరేంది పోయి సబ్స్క్రిప్షన్ తీసుకోండి, అది కూడా ఒక్కసారి సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఒకటే రోజు వస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అని చెప్తే ఏం యూజ్ చెప్పు. మొత్తం సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటూనే ఉండాలి ఏంది.
నాకు తెలిసి ర్యాపిడోలో అయితే అట్లా లేదు, డైరెక్ట్ మనం ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు. వాళ్ళు ఎనీ టైం రెస్పాన్స్ అవుతున్నారు నాకు తెలిసి. ఇక మిగతా వాళ్ళకు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసిరో లేదో తెలియదు, కానీ నేను మాత్రం ఫేస్ చేసిన. ఇమీడియట్లీ ర్యాపిడో వాళ్ళు అయితే నాకు రెస్పాండ్ అయితే అయ్యారు. సబ్స్క్రిప్షన్ అనేది వరెస్ట్, ఎందుకంటే సబ్స్క్రిప్షన్ తీసుకోవద్దు. ఏ బైక్ ట్యాక్సీ డ్రైవరు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇమీడియట్లీ సాల్వ్ కావాలి, కానీ సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకొని అతని ప్రాబ్లం కంపెనీ చెప్పడం ఓన్లీ అది వన్ టైం రెస్పాన్స్ కావడము వేస్ట్ అన్నమాట. నాకు తెలిసి రైడర్లు ర్యాపిడో ఎక్కువ చూస్ ఎందుకు చేసుకుంటారంటే ఇందులో కమిషన్ తీసుకున్న బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్ పడుతున్నాయి, అమౌంట్ కూడా మంచిగా ఇస్తారు. ఊబర్ ఎందుకు సజెషన్ చేస్తలేరు అనుకుంటే నాకు తెలిసిన మట్టుకైతే ఇదే ఉంది. ఏంటంటే జీరో పర్సెంట్ కమిషన్ అంటుండు కానీ ఆర్డర్లు వేస్తలేడు. అమౌంట్ కూడా ఎట్లా అంటే కమిషన్ తీసుకుంటలే అనుకుంటేనే కమిషన్ వేస్తుండు. అండ్ ఇంకోటి ఏం తెలుసా, మనకి మార్నింగ్ నుంచి కంటిన్యూస్గా ట్వెల్వ్ వరకు కంటిన్యూ చేసిన తర్వాత ట్వెల్వ్ నుంచి రైడ్లు లేవని చెప్పి ప్రసక్తే లేదు. బరాబర్ మనకి ఇప్పుడు ఒకవేళ కస్టమర్ అదే మనకి ట్యాక్సీ లేకపోతే ఫుడ్ ఆర్డర్లు వేస్తున్నాడు, గ్రేటే కదా. మనకి ఏది లేకపోయినా కంటిన్యూస్గా అయితే ఆర్డర్లు అయితే ఇస్తున్నాడు. Or customer pickup or food ఆ రెండిట్లో ఏదన్నా ఒకటి అయితే ఇస్తుండు కదా, మంచిగానే ఉంది కదా. నాకైతే మంచిగా అనిపిస్తుంది. అందుకోసమే ఇంకా ఇక మార్నింగ్ అది చూసేటోళ్ళకి జీరో పర్సెంట్ కమిషన్ అని చెప్తేనే నేను ఆన్ చేసిన, కానీ లాస్ట్కి వచ్చేసరికి కమిషన్ మంచిగానే నూకిండు, ఎందుకులే రిస్క్ అని చెప్పేసి మళ్ళీ ర్యాపిడ్ అయితే ఆన్ చేసిన. Seventy one rupees sir. Thank you sir. ఏంది పోయి బ్యాక్ టు బ్యాక్ రైడ్లు పడుతున్నాయి. అసలు నేను కస్టమర్ నడ డ్రాప్ చేసి ఇట్లా క్యాష్ తీసుకుంటున్నా ఆర్డర్ పడుతుంది, నార్మల్గా పికప్ చేసుకున్న తర్వాత ఆర్డర్ పడుతున్నది. యవ్వ జీవితం మంచిగానే పడుతున్నాయి. ఇట్లా కంటిన్యూ చేస్తే ఇంకేం కంటిన్యూ చేయొచ్చు. అరే స్వామి పక్కా జరుగు స్వామి, మెల్లగా పోతావు. మేడం వన్ సెకండ్ చెప్పండి madam. O T P eight one six four.
Eight one six four.
Okay madam. Okay ma'am.
Okay.
ఇక్కడ కనిపిస్తుంది కదా complete one order thirty rupees మనకి ఎక్స్ట్రా అన్నమాట, ఇన్సెంటివ్ అన్నమాట. ఇంకొక ఆర్డర్ వేసేస్తే మనకి ఇన్సెంటివ్ వస్తుంది. జల్దీ పడితే అయిపోతుంది. ఇంకా one hour twenty two minutes ఉంది, అందులో ఒక రైడ్ పడదు మనకు. పడంగానే పికప్ చేసుకుని వెళ్ళిపోతే ఎక్స్ట్రా థర్టీ రూపీస్ మనకు safe. Seven two one seven బడేస్ successfully మనకి ఇన్సెంటివ్ అయితే వచ్చేసింది. థర్టీ ఫైవ్ రూపీస్ అయితే వచ్చేసింది మనకు ఇన్సెంటివ్ వచ్చింది. మళ్ళా దీంట్లో వీళ్ళు కమిషన్ ఎంత తీసుకురో చూపించిర్రు.
The next day.
అయితే మీ అందరికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి ఊబర్ నుంచి జీరో పర్సెంట్ కమిషన్ అయితే తీసుకుంటారు పర్ ఆర్డర్కి. వితౌట్ కమిషన్ వితౌట్ కమిషన్ తీసుకుంటూ మనకు అమౌంట్ అయితే ఇస్తుందని చెప్పేసి మనకు ఊబర్ వాళ్ళు అయితే మెసేజ్ అయితే వచ్చింది. చూద్దాం ఊబర్లో జీరో పర్సెంట్ కమిషన్ తీసుకొని వాళ్ళు ఎంత అమౌంట్ ఇస్తారు, వీడియోలు అయితే ఉంటాయి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు పక్కా అర్థమైపోతుంది, ఓకేనా? అయితే నిన్న నేను ర్యాపిడో అయితే చేసిన. ఆ ర్యాపిడోలో నేను eight A M to ten A M వరకు అయితే ర్యాపిడో అయితే స్టార్ట్ చేసిన. ఓన్లీ టూ అవర్స్లో నాకు సిక్స్ రైడ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఆ సిక్స్ రైడ్స్లో నాకు అమౌంట్ ఎంత వచ్చిందంటే two hundred fifty seven rupees amount అయింది అయింది మీకు సైట్లో అయితే చూపిస్తాను. ప్రజెంట్ ఊబర్ అయితే ఆన్ చేస్తా. ఊబర్లో మనకు ఓన్లీ టూ అవర్స్ టైం ఉంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చి సెవెన్ నైన్ అవుతుంది. మనకి ఏమైనా ఇన్సెంటివ్స్ ఉన్నాయా లేవా అని చెప్పి చూస్తున్నా. నాకైతే ఏం ఇన్సెంటివ్ అయితే కనిపిస్తలే. జీరో పర్సెంట్ కమిషన్ అంటుంది కాబట్టి మనకి ఇప్పుడు ఎంత టైం వచ్చి సెవెన్ నైన్ అవుతుంది కాబట్టి ఎప్పటి వరకు నైన్ టెన్ వరకు అంటే నైన్ టెన్ మినిట్స్ వరకు అయితే లాగిన్ అయితే చేద్దాం. చూద్దాం మళ్ళీ మనకు ఓన్లీ టూ అవర్స్లో ఎన్ని రైడ్స్ పడతాయి, ఎంత అమౌంట్ అయింది. ఒక రైడ్ అయితే పడ్డది, యాక్సెప్ట్ అయితే చేస్తున్నా. ఓకే, ఫార్టీ సిక్స్ రూపీస్ అయితే వచ్చింది మనకు ఆర్డర్. ఫార్టీ సిక్స్ గుర్తుపెట్టుకోండి. మనం డ్రాప్ చేసిన తర్వాత కస్టమర్ని మనకి ఎంత అమౌంట్ వస్తుందో మీరు లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది. ఓకే, ఫార్టీ టూ అన్న చూసిరా భయ్యా, మనకేమో ఫార్టీ సిక్స్ రూపీస్ చూపిస్తే కస్టమర్ దగ్గరికి వచ్చేలోపు ఫార్టీ టూ రూపీస్ అయింది. ఏంది భయ్యా ఫార్టీ సిక్స్ ఎక్కడ ఫార్టీ టూ ఎక్కడ, ఫోర్ రూపీస్ నువ్వు మైనస్ చేస్తే ఎట్లుంటుంది చెప్పు. నువ్వు మళ్ళీ దేన్ని కట్ చేసినా కూడా చూపించకుండా ఫోర్ రూపీస్ ఎట్లా కట్ చేసినావు? జీరో పర్సెంట్ కమిషన్ అన్నావు కదా. నాకు థర్డ్ రేట్ అయితే పడ్డది, యాక్సెప్ట్ చేసేద్దాం. త్రీ తెలుగు రూపీస్ చేంజ్ ఉందా madam? Okay, thank you. Fourth ride అయితే పడ్డది, పికప్ చేసుకుంటాం. సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే వచ్చింది. చూద్దాం మళ్ళీ seventy five rupees seventy five rupees ఇస్తాడా ఇంకేమైనా కట్ చేసుకొని మనకి ఇస్తాడా తెలియదు. జీరో కమిషన్ అని చెప్పేసి అమౌంట్ అయితే కట్ చేసుకోండి. ఇది పికప్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. కస్టమర్ని పికప్ చేసుకుందాం. ఓకే, సిక్స్టీ ఎయిట్
వద్దు స్కానర్.
ఆపే. ఇదేంటి భయ్యా సెవెంటీ ఫైవ్ చూపించి సెవెన్ రూపీస్ మైనస్ చేసిండు. ఎందుకు కమిషన్ తీసుకుంటున్నాడు అర్థమవుతలే. కమిషన్ తీసుకొని అనుకుంటున్నా. నాకు సెవెంటీ ఫైవ్ వచ్చింది, ఇప్పుడేమో సిక్స్టీ ఎయిట్ చూపిస్తుంది. మనకి ఫిఫ్త్ రైడ్ అయితే పడ్డది, సెవెంటీ ఫోర్ రూపీస్ అమౌంట్ అయితే వచ్చింది. ఇంతకుముందు దాంట్లోనేమో సెవెంటీ ఫైవ్ వస్తే సిక్స్టీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు, దాంట్లో సెవెన్ రూపీస్ మైనస్ చేసేసిండు. ఇప్పుడు సెవెంటీ ఫోర్ రూపీస్ వచ్చింది ఆర్డరు. చూద్దాం మళ్ళీ దీంట్లో ఎంత కమిషన్ తీసుకుంటాడో. Sixty seven nine six five two eight seven. Rapido వాళ్ళు అయితే జెన్యున్గా అయితే నాకు కమిషన్ తీసుకొని ఎంత అమౌంట్ కట్ చేసుకున్నామో మీకు ఎంత వచ్చిందని మంచిగా అయితే చూపించారు. అండ్ ఇంకోటి ఏంటంటే అమౌంట్ కూడా మంచిగానే వచ్చింది. లాస్ట్కు సిక్స్ ఆర్డర్లు చేసిన ఇన్సెంటివ్ కూడా సక్సెస్ చేసుకున్నా థర్టీ రూపీస్.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది Uber earnings and Rapido earnings. నేను ఊబర్ లో టూ అవర్స్ చేసిన, ర్యాపిడో టూ అవర్స్ చేసిన. ర్యాపిడో కంపెనీ కమిషన్ తీసుకుంటూ మనకు అమౌంట్ అయితే ఇస్తుంది. బట్ ఊబర్ వాళ్ళు ఏంటంటే జీరో కమిషన్ అని చెప్పి కమిషన్ అయితే తీసుకుంటున్నారు. ఎలా ఎందుకు తీసుకుంటున్నారో ఎవరికైతే తెలియదు. ర్యాపిడోలో నేను టూ అవర్స్ కి సిక్స్ రైడ్స్ కొట్టిన అండ్ ఊబర్ లో ఎలా అంటే ఓన్లీ ఫోర్ రైడ్స్ కొట్టిన అండ్ టూ అవర్స్ కి. ర్యాపిడోలో daily incentive, weekly incentive, petrol incentive అయితే వస్తుంది. బట్ ఊబర్ లో అలాంటిది ఏమీ లేదు. ఓన్లీ జీరో కమిషన్ అనుకుంటేనే కమిషన్ అయితే తీసుకుంటున్నారు. This is my personal opinion. ఎవరైనా రైడర్లో జాయిన్ కావాలనుకుంటే ర్యాపిడోలో అయితే జాయిన్ కండి. Thank you so much watching this video and please do subscribe the official Sandy seventeen zero one.